Indo British Advanced Pain Clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments nine one triple five one double five six three.
కాదు, ఎవరు ఏమి అనలేదా? ఆ ఫోటోస్ చూసి ఏమి కాంప్లి ఆహ్, లైక్ ఎందుకు ఇలా నార్మల్‌గా ఉండొచ్చు కదా!
అలా ఏం లే.
అలా ఏమి ఇబ్బందులు రాలే. యాహ్! ఇండస్ట్రీ అంటే కమిట్మెంట్స్ అలాంటివి వస్తాయి. నీకు అలాంటివి
నాకేం ఎదురవ్వలేదు.
ఎవరు అడగలా?
లేదు.
కానీ అదుందా? అసలు ఆ సిట్యుయేషన్ ఉందా?
ఎందుకు వస్తది?
అంటే ఈ మూవీ ఇండస్ట్రీ అంటే ఇలా కమిట్మెంట్ ఇష్యూస్
అందరూ అదే అడుగుతారు. ఎందుకు మూవీ ఇండస్ట్రీ అంటే లై జస్ట్ లైక్ కమిట్మెంట్. అదే ఎందుకు అలానే థాట్ వస్తది?
అంటే ఏమో అంటే అంటే ఉన్నారు చాలా మంది వచ్చి చెప్పారు. ముందుకొచ్చి కెమెరాల ముందుకొచ్చి చెప్పినవి ఉన్నాయి.
<chuckles> ఓకే.
కొన్ని ఇవన్నీ ఉన్నాయి.
హ్మ్.
దాని గురించి అడుగుతున్నా.
నేనైతే ఫేస్ చేయలేదండి. లిటరల్లీ నేను 'జగన్నాటకం', 'బాలరాజు', 'జట్టి' అండ్ 'రాధేకృష్ణ' ఒక నాలుగు, ఐదు మూవీస్ చేశాను. లిట్ ఇప్పుడు కూడా లాస్ట్ ఇయర్ ట్వంటీ ట్వంటీ ఫోర్‌లో ఒక మూవీ స్టార్ట్ అయింది.
హ్మ్.
సో, చేసా నా చేసిన వర్క్ వర్ డైరెక్టర్స్ అయితే సో, నాకు వర్క్ బేస్డే కాంటాక్ట్ అయ్యారు.
హ్మ్.
వర్క్ చేసుకున్నా వచ్చిన. నేనైతే స్ట్రగుల్ అవ్వలేదు ఎక్కడ.
వంశీ ఫార్మ్స్‌లోకెళ్దాం.
హ్మ్.
మీకు అందులో ఉండే ప్రొడక్ట్స్ అన్నీ మీకు ఆహ్, జెన్యూన్ ఆర్గానిక్ అని అనిపించిందా?
హ్మ్. యాహ్!
ఎలా?
నేనెళ్లి చూసాను కదండీ.
ఏమేమి చూసారు?
లైకు ఫార్మింగ్ చేసినప్పుడు ఆహ్, బెంగుళూరెళ్ళాను.
హ్మ్.
అక్కడ మార్కెట్‌లో వాళ్ళు వెజిటబుల్స్ గాని ఏదైనా ఆహ్, పండించిన వాళ్ళ దగ్గరే తీసుకుంటున్నారు.
హ్మ్. హ్మ్.
సో, అది అయితే జెన్యూన్ అనే చెప్తాను.
జెన్యూన్.
యాహ్!
కొంతమంది అదంతా ఫ్రాడు, అంత ఫేకు.
హ్మ్. హ్మ్.
ఏదో జస్ట్ ఫేమ్ కోసం పక్కన కూర్చొని ఏదో చెప్తున్నారు. ఆ పక్కనున్న అమ్మాయిలకి గూడా దాని గురించి ఏం ఐడియా లేదు.
ఆ! ఐడియా లేదు అనేమో నాకు మేబీ ఉందో లేదో నాకు వేరే అమ్మాయిల గురించయితే తెలీదు. బట్ లిటరల్లీ నాకైతే కొంచెం ఐడియా ఉంది. ఎందుకంటే డ్యాడీ వాళ్ళు కూడా చేస్తారు.
హ్మ్.
సో, నాకు లిటిల్ బిట్ కొంచెం అయితే ఐడియా ఉంది. కానీ తన ప్రాసెస్‌లో చేంజ్ చేసుకోవాలన్న రీజన్ వచ్చేసి నాకు చెప్పడం లైక్ ఇంకా ఎక్కువ గ్రోత్ ఎళ్తదేమో అన్న కాన్సెప్ట్ బేస్‌తో నాకు చెప్పారు.
హ్మ్.
అంటే వాళ్ళ ప్రొఫైల్ ఇంకా హైకెళ్ళాలి, ఇంకా సేల్స్ బావుండాలి అని జెప్పేసి.
హ్మ్. హ్మ్. ఓకే.
ఆ! మరి వాళ్ళు ఇప్పుడు రీసెంట్‌లీ షాప్ కూడా క్లోజ్ చేసుకున్నారు.
అవును. షాప్ క్లోజ్ చేస్తున్నారు.
సో, నాకు కూడా కొంచెం హర్ట్ అయినట్టు అనిపించి బాధ అనిపించింది. ఎందుకంటే లిటరల్లీ ఎవరికైనా అనిపిస్తది.
బాధనిపించిందా? హ్మ్. హ్మ్.
నేను వర్క్ చేశా. నేను ప అంటే వాటెవర్ నాకైతే ఏది రాంగ్ జరగలేదండి అక్కడ.
హ్మ్.
వర్క్ చేసుకున్నాను, వచ్చాను, పేమెంట్ తీసుకున్నా. ఆహ్, సడెన్‌లీ షాప్ క్లోజ్ చేసుకుంటా అనంగానే నాకు
వీటిలో ఇవి ఇవే ఏవి పడితే అవి రూమర్స్ అన్ని స్ప్రెడ్ అయ్యి వాళ్ళు
యెస్. యెస్. పాపం చాలా లాస్ అయింది. అండ్ లిటరల్లీ ఇంటీరియర్ గాని, అక్కడ షాప్‌ది గాని సో, ఇన్ హ్మ్.
హ్మ్.
మంచిగా ఉంటదనమాట.
హ్మ్. హ్మ్.
ఆహ్, సో, అక్కడ ఏదున్నా బట్ బిజినెస్ లాస్ వల్ల మూస్ క్లోజ్ చేసేసుకుంటున్నారు.
హ్మ్. క్లో సీరియల్స్ బెస్టా?
<chuckles>
మూవీస్ బెస్టా అంటే?
వంద శాతం మూవీస్.
మూవీసే బెస్ట్ అంటారా?
యాహ్!
అంటే పైసలెక్కువ, టైం తక్కువ?
<laughs> అలా ఏం లేదు.
ఆ!
బట్ మూవీస్ మూవీసే అండి.
హ్మ్. ఓకే.
ఆ ఫీల్ బావుంటది.
Arpita commercial.
Compulsory.
అంటే డబ్బుల కోసం సినిమాలు చేస్తారా?
హ్మ్. అలా ఏం లేదు.
సినిమాలు చేస్తే డబ్బులొస్తాయని చేస్తారా?
అలా ఏం లేదు. రెండు నాకు పేరు రావాలి, డబ్బు రావాలి, అన్నీ కావాలి.
హ్మ్. హ్మ్.
డబ్బు కోసమే అనుకుంటే ఏమైనా చేయొచ్చు.
హ్మ్.
సో, నాకు వాటెవర్ నాకు నేమ్ కూడా కావాలి.
హ్మ్.
సో, మూవీస్ అయితే బావుంటుందనుకున్నా.
అసలు ఇంతకీ కమర్షియలా నువ్వు?
మీకేమనిపించింది?
నార్మల్‌గా అడుగుతున్నా. మన ఇద్దరికి ఒక డిస్కషన్ ఉంది.
మీకేం
అరే! బా నవ్వుతున్నారు.
<laughs> మీ అంటే వద్దులేండి టాపిక్.
ఆ!
సరే మీరేమనుకుంటున్నారు చెప్పండి.
అహా! నేను నార్మల్‌గా అడుగుతున్నా. నాకు అది కాదు.
అలా ఏం లేదు.
అంటే లైక్ అరే! ఆహ్, ఇప్పుడు ఏ రోలైనా ఇప్పుడు నార్మల్‌గా చేస్తాం.
హ్మ్.
మనకు సినిమా ఆఫరొస్తే చాలు అని అనుకునే ఇది ఉంది.
హ్మ్. యాహ్! యాహ్!
కొంతమ ఏంటి ఇప్పుడు నీకు ఒక రోలొచ్చింది. నార్మల్‌గా నువ్వు ఒక రోల్ చేయాలి ఫ్రీగా.
యాహ్! హ్మ్.
నీ డేట్స్ ఒక వంద రోజులు కావాలి. లేకపోతే ఒక ముప్పై రోజులు కావాలి.
హ్మ్. హ్మ్.
నీ డేట్స్ చేస్తావా ఫ్రీగా?
చేయను.
ఎందుకు?
చేయను. ఎందుకు చేయాలి?
సినిమా సినిమాలు చేయాలనుకుంటున్నావు.
అవును.
సినిమాలు చేయాలనుకుంటున్నావు. ఫేమ్ కావాలనుకుంటున్నావు.
అలా అని ఫ్రీగా చేయలేను కదండీ.
హ్మ్.
ఇప్పుడు వేరే వర్క్ ఉంటది. నేను మూవీస్‌కి అనేసి ఏ డేట్స్ ఇచ్చేస్తాను. నేను కూడా గెట్ ఆన్ అవ్వాలి కదా!
హ్మ్. హ్మ్.
సో, ఫ్రీగా అంటే నాకు కూడా వర్కౌట్ అవ్వదు. యాహ్!
ప్రెజెంట్ ఏం ప్రాజెక్ట్స్ నడుస్తున్నాయి?
ప్రెజెంట్ ఒక కొత్త ప్రాజెక్ట్ స్టార్ట్ అయింది. Already almost fifteen days complete అయిపోయింది. ఇంకొక five six days pending ఉంది.
Okay. Five, six హ్మ్.
వాళ్ళు కూడా న్యూ ఇయర్‌లోనే స్టార్ట్ చేద్దాము ఎండింగ్ అని చెప్పేసి ఆపి ఇంకా ఈ వీక్‌లో షెడ్యూల్ పెడతారు. యాహ్!
సింగిలా?
యాహ్!
సింగిలా?
యెస్.
ఎందుకు ఇంతవరకు మింగిల్ అవ్వలే?
అంటే కావాలనుకున్న పర్సన్ రావట్లేదు.
అంటే కావాలనుకుంటే ఏ ఏం కావాలి?
ఏం కావాలంటే ఒక పర్సన్‌ని చూడంగానే ఓకే.
హ్మ్.
తిను నాకు హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అని అనిపించాలి.
నన్ను చూడంగానే అనిపించిందా?
<chuckles> అంటే మిమ్మల్ని చూస్తే ఏమనిపిస్తది?
ఏ ఆహ్, నేను ఆ!
<chuckles>
ఇదేంటిది?
అయ్యో! సారీ.
ఓకే. చెప్పు.
అంటే కాల్ చేసారు ఇంటర్వ్యూ అన్నా వచ్చా అంతే.
ఆ! ఓకే. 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 నేను కాల్ చేసి హాయ్ అర్పిత ఏం చేస్తున్నావు? ఏం సంగతులు అని అడిగితే అప్పుడు అనిపిస్తదా?
<chuckles> నేను అలా ఎవరి మీద అనుకోను.
యాహ్! ఏం క్వాలిటీస్ కావాలి?
హ్మ్. చూ మంచిగా చూసుకోవాలి.
హ్మ్.
హ్మ్.
చూసుకుంటానా ఇంకా?
మీరు కాదు.
ఆ!
<laughs>
ఓకే. నెక్స్ట్.
అంటే కావాలనుకున్న పర్సన్‌లో ఆహ్, మంచిగా నన్ను చూసుకోవాలి.
హ్మ్. హ్మ్. క్వాలిటీస్.
ఓకే.
హ్మ్.
లైక్ చిన్న పిల్లలాగా. ఓకే. ఏది చేసినా అర్థం చేసుకోవాలి.
చేసి చేసుకోపో అమ్మా. చేసుకోపో.
అలా తను చేసుకోపో అన్నా నేను చేసుకో చే ఏదంటే అది చేసేసే రా టైప్ అయితే కాదు.
హ్మ్. హ్మ్. Just freedom.
నా husband Yeah! Freedom and అర్థం చేసుకోవాలి. ఓకే. నా వైఫ్ are నా లవర్ నా మా నా అమ్మాయి ఎక్కడికెళ్ళినా తను నాది ఏం చెయ్యదు అనగా ఉండాలి.
హ్మ్. హ్మ్.
<laughs> అంటే
అంటే ఉన్నోళ్ళు కావాలా?
ఆ!
ఏదైనా పర్లే.
ఏదైనా అంతే ఒప్పుకోను.
హ్మ్.
వంద శాతం అండి ఉండాలి.
ఉండాలి. ఉండాలి. హ్మ్.
నాకు
అంటే ఇప్ ఇప్పుడు డబ్బు కోసమే ప్రేమిస్తావా?
ఛీ!
హ్మ్.
లేదు.
ప్రేమ కోసం ప్రేమిస్తున్నాం.
యాహ్!
అలాంటప్పుడు డబ్బు అవసరం లేదు గదా!
డబ్ బతకడానికి డబ్బు కావాలిగా.
నువ్వు చేసి నువ్వు చేస్తున్నావు గదా!
ఓకే. నా వరకొచ్చేస్తే నేనే చూసుకుంటా వంద శాతం.
ఆ! అదుంది గదా!
యాహ్!
అంటే కొంతమంది నాకు ఎంత కావాలి మంత్లీ ఎంత కావాలి? ఆ ఫేమ్ ఉండాలి. అలా ఏమైనా
నాకు ఫేమ్ అయితే ఏం లేదు.
హ్మ్.
నన్ను మంచిగా చూసుకుంటే చాలు.
చూసుకుంటా, చూసుకుంటాను.
యాహ్!
షూర్.
<chuckles>
మామూలుగా జరిగే కొన్ని కొన్ని, కొన్ని కొన్ని సార్లు వెంట వెంటనే కామెంట్స్ వచ్చే కామెంట్స్ ఇదనమాట. అంటే మేకప్ వేసుకుంటేనే గాని ఒక ఫీమేల్ లీడ్‌గా సెట్ కావు అని అలాంటి కామెంట్స్ గాని, లేకపోతే అలాంటివేమైనా వచ్చాయా?
నేనే అనుకుంటా.
ఆ!
నేనే అనుకుంటా.
నువ్వే అనుకుంటా?
అంటే జనరల్‌గా మేకప్ తి నా ఇంట్లో అయితే నార్మల్‌గా ఉంటాను.
ఆ!
మళ్ళీ మేకప్ వేసుకుంటే ఓకే. నేనేనా అన్న ఫీలింగొస్తుంది. మేకప్ తీస్తే ఆ! సర్లే నార్మల్ ఎళ్ళొద్దాం షాప్‌కని ఎళ్ళిపోతా నేనే.
ఎవరైనా అన్నారా? బ ఆహ్, ఎప్పుడైనా ఎక్స్‌పీరియన్స్ అయిందా బయట?
యాహ్! మేకప్ లేకపోతే అస్సలు ఫేసు <chuckles> దారుణంగా ఉంది.
అరే! ఇంత ఓపెన్‌గా ఎలా చెప్పుకుంటున్నావు?
<chuckles> అంటే నాకు కూడా అనిపించింది. అంటే నేను మేకప్ ఏసి రెడీ అయితే బావుంటాను అనిపించింది.
ఆ! ఆ! అందుకే నాకిప్పుడు నచ్చావేమో మేబీ.
హ్మ్.
<chuckles>
<chuckles> వద్దులేండి. మేకప్ తీసిన తర్వాత మీరే ఎళ్ళిపోతారు.
కృష్ణ చైతన్య అండ్ వం ఆహ్, వంశీ మోటివేషను లైక్ వీళ్ళందరూ మంచిగా వాళ్ళ బిహేవియర్ నీకేమనిపించింది?
హ్మ్. హ్మ్. చెప్తున్నాను కదండీ. నా వరకు అయితే వాళ్ళ బ్రదర్ కూడా మాట్లాడారు. మేము బెంగుళూరు ఎళ్ళేటప్పుడు సార్ డ్రాప్‌కొచ్చారు. అక్కడైతే నా ఓకే. జాగ్రత్తగా చేసుకురండండి అని చెప్పి మాట్లాడారు. తిన బిహేవియర్ కూడా నా దగ్గరైతే ఎక్కడ రాంగ్‌గా లేదు.
హ్మ్.
సో, నా వరకు కరెక్ట్‌గానే ఉన్నారు.
హ్మ్.
వాటెవర్ నేను అక్కడ అమ్మాయిలది కూడా రాంగ్ ఆర్ రైట్ ఇప్పుడు నేనున్నాను. ఒక అబ్బాయికి నేనే ఛాన్స్ ఇచ్చినట్టు మాట్లాడితే ఆబ్వియస్‌లీ ఆ అబ్బాయి యుటిలైజ్ చేసుకోవాలనే చూసుకుంటారు కదండీ.
హ్మ్. హ్మ్.
సో, నేను నా లిమిట్స్ నేనెప్పుడు క్రాస్ అవ్వను.
ఓకే.
నా అనుకున్న పర్సన్ దగ్గర మనం ఎలా ఉన్నా ఓకే గానీ, ఎవరో పర్సన్ దగ్గర మనం వర్క్ కోసం ఎళ్లి వాళ్ళకి లీనియన్స్ ఇవ్వాల్సిన అవసరం లేదు.
హ్మ్. ఓకే. అంటే ఇప్పుడు అమ్మాయిలది తప్పంటున్నారా?
<chuckles> నేను తప్పు అని అనట్లేదు.
ఆ!
ఆహ్, ఆహ్, మేబీ ఇద్దరిది ఉండొచ్చు కదా! ఒకవేళ తను కంఫర్ట్‌గా మాట్లాడినప్పుడు అమ్మాయి కూడా కంఫర్ట్ మా ఒక్ అబ్బాయే కంఫర్ట్‌గా మాట్లాడినప్పుడు అమ్మాయి ఎలా మాట్లాడకుండా ఉంటది?
ఆ! ఓకే. ఇద్దరిది తప్పు అయ్యి మేబీ ఉండొచ్చేమో గాని Okay.
Maybe hundred percent.
Normal మీతోనైతే మంచి వ్యక్తే.
Yeah!
Hundred percent మిమ్మల్ని ఏమైనా మోటివేట్ చేసారా ఎప్పుడైనా?
<chuckles> Motivate ఆ! అంటే లైక్ ఏది జరిగినా మనం పట్టించుకోకుండా ముందుకెళ్ళాలి. మన మూవీస్ గురించే యాక్చువల్‌గా మన మూవీస్ టాపిక్స్ కూడా వాళ్ళ దగ్గర వస్తాయి.
హ్మ్. హ్మ్.
సో, ఏదైనా ఒక మూడు గంటల సినిమా చేసి థియేటర్‌కెళ్ళి చూసొచ్చామనుకో, దాంట్లో ప్లస్ ఏది, నెగెటివ్ అనే ఏది అనేది అని చెప్పి కంప్లీట్‌లీ వాళ్ళు మోటివేషన్ స్పీక్ లానే మేము కూడా అలానే చెప్పగలుగుతాము అన్నట్టు చెప్పారు.
హ్మ్. ఇది ఆల్రెడీ చెప్పావు. నీ ఆడియన్స్ ఎవరు ఎక్కువ నిన్ను గుర్తుపడతారు ఏంటి అనేది ఆల్రెడీ మనం మాట్లాడుకున్నాం. యాహ్!
హ్మ్.